హిట్ అండ్ రన్ చట్టాన్ని వ్యతిరేకిస్తూ బెల్లంపల్లి లారీ ఓనర్స్ అండ్ డ్రైవర్స్ నిరసన చేపట్టారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం కన్నాల ఫ్లైఓవర్ వద్ద లారీలను నిలిపివేసి కేంద్ర ప్రభుత్వం అమలు చేసిన హిట్ అండ్ రన్ చట్టాన్ని వ్యతిరేకిస్తూ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డ్రైవర్స్ వహీద్, శంషుద్దీన్, అజయ్, భద్రు, మజ్జు మాట్లాడారు. హిట్ అండ్ రన్ చట్టం ద్వారా పొరపాటున జరిగే ప్రమాదంతో 7 లక్షలు జరిమానా, 10 సంవత్సరాల జైలుతో డ్రైవర్స్ అండ్ ఓనర్స్ భయాందోళనకు గురవుతున్నారన్నారు. అసలే నిత్యావసర ఖర్చులు ఆకాశాన్ని అంటుతున్న సమయంలో ఒక పూట పనిచేస్తే ఒక పూట పని దొరకని సందర్భంలో కేంద్ర ప్రభుత్వం మాపై ఇలాంటి చట్టాలను అమలులోకి తెచ్చి మాకు తీవ్రమైన నష్టాన్ని చేస్తుందన్నారు. డ్రైవర్స్ వాహనాలు నిలిపివేస్తే డ్రైవర్స్కి ప్రత్యక్షంగా, ప్రభుత్వానికి, ప్రజలకు పరోక్షంగా నష్టం వాటిల్లే అవకాశం ఉందన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన హిట్ అండ్ రన్ చట్టాన్ని వెంటనే రద్దు చేసి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
కేంద్రం రద్దు చేయాలి. మన రోజు రోజుకు మేము కూలీ చేసుకునే బతికే డ్రైవర్ల కోసం కొద్దిగా ఆలోచించాలి. ఏంటంటే రేపటికి ఈ డ్రైవర్ల వల్లనే ఇక్కడ నుంచి అక్కడికి సరుకు వెళ్తుంది, అక్కడి నుంచి సరుకు ఇక్కడ వస్తుంది. కానీ మీ ప్రజలందరూ కలిసి అయినా ఈ డ్రైవర్ల కోసం తీసుకున్న కేంద్రం ఈ ప్రభుత్వం నిర్ణయాన్ని రద్దు చేయించాలని మీరు కూడా కొద్దిగా ఆలోచించి మా గురించి కొద్దిగా సపోర్ట్గా మాట్లాడాలి. ఎందుకంటే లేదంటే రేపటి రోజున డ్రైవర్లు ఎవ్వరు బయటికి రారు. డ్రైవర్లు రాకుంటే ఈ ప్రభుత్వం నిత్య అవసరం కూడా ఏం సరుకులు దొరకవు. ఇవాళ 150 రూపాయలు నూనె ప్యాకెట్ ఉన్నది, రేపు 250 అవుతుంది. మీరు కూడా ఆలోచించాలి. మీరు కూడా ఆలోచించి మాకు మద్దతు ఇవ్వాలి. మద్దతు వల్ల మేము కూడా సహకరిస్తాం, మేము కూడా డ్రైవర్లం డ్యూటీ చేయగలం. ఎందుకంటే రోజు రోజు తిండి రోజుకు కూలీ చేసుకొని తినేటోళ్ళం. మాకు కింద 7 లక్షల రూపాయలు జరిమానా కట్టే మందం 10 సంవత్సరాలు జైలుకు పోయేటంత అంత ఓపిక కూడా మాకు లేదు. 10 సంవత్సరాల జైలు శిక్ష అనుభవించే అయితే మా భార్య పిల్లలకు ఏమని సాగిపియాలి, అవునా కదా? మా పిల్లల కోసం ఇప్పుడు స్కూళ్ళకు ఫీజులు కానీ గీజులు కానీ దానికోసం ఇంతగానం కష్టపడతాను మేము ఆ 10,000 జీతాని కోసం. కానీ ఈ 7 లక్షల రూపాయలు కట్టాలంటే మేము ఏ నుంచి కట్టగలం చెప్పండి? మీరు కూడా ప్రజలు కూడా ఆలోచించండి, మా గురించి కొద్దిగా సపోర్ట్ చేయండి. కేంద్రం దాకా ఈ మా డ్రైవర్ల నిరసన ఆవేదన కేంద్రం దాకా తీసుకెళ్ళండి. మీరు కూడా మాకు సపోర్ట్ ఇస్తే ఈ నిర్ణయం కేంద్రం ఈ నిర్ణయం తీసుకున్న హిట్ అండ్ రన్ దాన్ని రద్దు చేయగలదు. మీరు కూడా మాకు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయడం వల్ల మేము కూడా డ్రైవర్లం డ్యూటీ చేయగలం. మేము రోజుకు రోజుకు కూలీ చేసి బతికేటోళ్ళం ఈ డ్రైవర్లం. రోజు ఇవాళ మనం పని చేస్తే 500 రూపాయలు వస్తేనే మా పూట గడిచేది.
ఈ 7 లక్షల రూపాయలు కట్టాలంటే మేము ఏ నుంచి కడతాం? 10 సంవత్సరాలు జైలు శిక్ష అంటే మేము ఏ నుంచి జైల్లో ఉండగలం చెప్పండి? ఎందుకంటే రేపటి రోజు ఇప్పుడు మా పిల్లల కోసం మేము జైలుకు పోతే మా ఇంటి వాళ్ళు ఏమవుతారు, పిల్లలకు ఏమవుతారు? ఇన్ని సంవత్సరాలు ఎట్లా అవుతుంది? మీరు కూడా ఆలోచించండి. ఆలోచించి ఈ మీడియా సపోర్ట్ వల్ల ఈ కేంద్రం దాకా ఈ మా అరుపులు, మా గొంతులు, మా ఆవేదన కేంద్రం దాకా వెళ్ళేటట్టు మీరు కూడా మాకు సపోర్ట్ చేయండి. ఆరు ఈ ఎంత త్వరగా అయితే అంత త్వరగా ఈ కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయం రద్దు చేయించేటట్టు చేయండి.
బెల్లంపల్లి లారీ డ్రైవర్లం అందరం కలిసి సమ్మెకు దిగడం జరిగింది. మేము అందరం హిట్ అండ్ రన్ చట్టాన్ని వ్యతిరేకిస్తూ అందులో మేము అందరం పాల్గొనదలుచుకున్నాం. ఈ చట్టాన్ని రద్దు చేయాలని కోరుకుంటూ, యాక్సిడెంట్ అయితే 7 లక్షల రూపాయలు, 10 సంవత్సరాల జైలు అని పెట్టిన దానికోసం రద్దు చేయాలని చెప్పి మేము సమ్మె.
అవసరమైన ప్రతి ఒక్క లారీ డ్రైవర్ క్లీనర్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ హిట్ అండ్ రన్ చట్టాన్ని రద్దు చేయాలని మా వంతుగా నిరసన తెలుపుతూ 10 తారీఖు నుంచి 14 తారీఖు వరకు స్టీరింగ్ చూడు అనే ఒక పదాన్ని పట్టుకొని మేము ఇక్కడ బండ్లు ఆపడం జరిగింది. ఈ చట్టాన్ని రద్దు చేయాలి, ప్రతి ఒక్కరికి ఇది వర్తించుతుంది అన్నట్టు మేము రద్దు చేయడం జరిగింది.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.